Hi guys, Mahesh friends. Andhra Pradesh ఉన్న డీఎస్సీ అభ్యర్థులందరికీ మరొక శుభవార్త అనేది రావడం జరిగింది. AP Social Welfare Residential Education Institution నుంచి నేరుగా మనకు నియామకాల ద్వారా డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్లు, ప్రిన్సిపాల్లు, టీజీటీ మరియు వార్డెన్ ఉద్యోగాల భర్తీకి సంబంధించి నోటిఫికేషన్ అనేది మనకు రిలీజ్ అవ్వడం జరిగింది. అభ్యర్థుల నుంచి దరఖాస్తులు అనేవి ఆహ్వానిస్తున్నాయి. సో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. ముఖ్యంగా టీజీటీ పోస్ట్ కనుక పరిశీలన చేసినట్లయితే జోన్స్ వారిగా ఎక్కువగానే ఖాళీలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఓకే, సో ఈ యొక్క ఉద్యోగాలకు సంబంధించి మనకు దరఖాస్తు చేసుకోవడానికి 500 రూపీస్ అనేది మనం ఆన్లైన్లో చెల్లించాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇక్కడ మీరు వెబ్సైట్ అనేది పరిశీలన చేయొచ్చు. gnanabhoomi.ap.gov.in website అనేది మీరు సందర్శన చేయవచ్చు అనమాట. ఓకేనా? సో ఇది మనకు ఈ రోజే వచ్చిన ఇన్ఫర్మేషన్. ఓకే, సో ఖచ్చితంగా మీరు వీటికి అప్లై అనేది చేయండి. ఓకేనా? ముందుగా మనం చూద్దాం జోన్ 1, జోన్ 2, జోన్ 3, జోన్ 4కి సంబంధించి వేకెన్సీస్ అనేవి ఏ విధంగా ఉన్నాయంటే డీసీఓలకు సంబంధించి 4 వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. ఈ 4 వేకెన్సీస్ అనేవి ఆంధ్రప్రదేశ్లో ఉన్న జోన్స్ ఏవైతే ఉన్నాయో ఆ యొక్క జోన్ అన్నింటికి కూడా వర్తించడం జరుగుతుంది. తర్వాత ప్రిన్సిపల్ పోస్టులు మనం చూస్తే 27 పోస్టులు ఉన్నాయి. ఈ యొక్క 27 పోస్టులు కూడా మనకు ఈ యొక్క 4 జోన్స్ కూడా వర్తిస్తాయి. తర్వాత టీజీటీ పోస్ట్ సంబంధించి చూస్తే జోన్ 1 కింద మనం చూసినట్లయితే 79 పోస్టులు అనేవి ఉండడం జరిగింది టీజీటీకి సంబంధించి ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్స్. ఓకే, తర్వాత మనకు జోన్ 2కి చూసినట్లయితే టీజీటీ పోస్టులు 159 ఉన్నాయి. జోన్ 3కి చూస్తే టీజీటీ పోస్టులు 163 ఉన్నాయి. జోన్ 4కి చూస్తే టీజీటీ పోస్టులు 151 ఉండడం జరిగింది. ఆ తర్వాత వార్డెన్ పోస్టులు చూస్తే జోన్ 1కి 32, జోన్ 2కి 41, జోన్ 3కి 41, జోన్ 4కి 53 ఉన్నాయి. ఇలాగా వార్డెన్ పోస్టులు 167, టీజీటీ పోస్టులు 552, ప్రిన్సిపాల్ 27, డీసీఓలు 4 పోస్టులు అనేవి ఉండడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు దరఖాస్తు ఫీజు 500 రూపీస్ అనమాట ఒక్కొక్క పోస్ట్కి. అంటే మీరు డీసీఓకి అప్లై చేస్తే 500 రూపీస్ చెల్లించాలి, ప్రిన్సిపల్కి 500, టీజీటీ 500, వార్డెన్ పోస్ట్కి 500. అంటే మీరు 4 వాటికి కూడా అర్హత కనుక ఉన్నట్లయితే 2000 రూపీస్ అనేది పే చేయాలి. సో అర్హత ఉన్న వాటికి ఖచ్చితంగా అప్లై చేసుకోండి. టీజీటీ మనకి ఎక్కువ ఉన్నాయి కాబట్టి సో వాటికి మీరు ట్రై చేయొచ్చు. ఓకే, జోన్స్ వారీగా కూడా ఇన్ఫర్మేషన్ మనకు ఉంది. ఓకే, మీరు ఏ జిల్లా సంబంధించిన అభ్యర్థి, మీరు విశాఖ జిల్లా అయితే మీరు ఏ జోన్కి వస్తారు అనే ఇన్ఫర్మేషన్ కూడా మీరు చూసుకోవాలి. అప్లై చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వహించండి ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిషన్ చేసేటప్పుడు. ఓకేనా? ఇప్పుడు చూడండి, చాలామంది కూడా మనకు బీసీ వెల్ఫేర్కి సంబంధించి జియో అనేది రిలీజ్ అయింది. తర్వాత మనకు గిరిజన సంక్షేమ శాఖకు సంబంధించి కూడా మనకు జియో అనేది రిలీజ్ అయింది. అవి నోటిఫికేషన్స్ అనేవి ఇంకా రాలేదు. సో మ్యాక్సిమం ఈ యొక్క వీక్లో వచ్చే అవకాశం అయితే ఉందని చెప్పి నాకైతే అనిపిస్తుంది. ఓకే, అయితే మనకు సోషల్ వెల్ఫేర్కి సంబంధించి మనకు జియోస్ కాదు కానీ మనకు నోటిఫికేషన్ వచ్చేసింది. సో ఖచ్చితంగా ఈ యొక్క వేకెన్సీ సంబంధించి మీరు ఒకసారి అఫీషియల్ వెబ్సైట్ని సందర్శించండి, తప్పకుండా మీకు యూజ్ అవుతుంది. దయచేసి అభ్యర్థులు 10 మందికి కూడా తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. ఓకేనా? సో ఖచ్చితంగా మరిన్ని అప్డేట్స్ అనేవి మీకు ఈ యొక్క ఛానల్ ద్వారా ఇస్తూ ఉంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. Okay, thank you.